సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. బంధంకొమ్ము, టైలర్ కాలనీ, అలాగే సృజన లక్ష్మీనగర్ వంటి పలు కాలనీలో సీసీ రోడ్లు, యూజీడీ నిర్మాణ పనులను ఆయన ప్రారంభించారు. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న అమీన్పూర్లో మౌలిక వసతుల కల్పనకు తమ ప్రభుత్వం ప్రథమ ప్రాధాన్యత ఇస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. డొనేట్ కార్డ్ నిధులతో వికలాంగులకు వీల్ చైర్ల పంపిణీ కార్యక్రమంలోనూ ఎమ్మెల్యే పాల్గొన్నారు.
పటాన్చెరు నియోజకవర్గంలో ఎక్కడికక్కడ ఎక్కడ చూసినా అమీన్పూర్ మున్సిపాలిటీ కాదు, ఇక్కడ తెల్లాపూర్ కానీ, బొల్లారం కానీ, కొత్తగా నూతనంగా ఏర్పడ్డ మున్సిపాలిటీలు కానీ ఇవన్నీ గిట చాలా వేగంగా విస్తరిస్తూ ఉన్నాయి. ఇవన్నిటి గిట మౌలిక వసతులు సమకూర్చే బాధ్యత మా పైన ఉన్నది. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కరెంటు కానీ, వాటర్ కానీ ఇవన్నీ గిట సమకూర్చవలసిన బాధ్యత ఉన్నది. కాలనీ వాసులకు, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు డిపార్ట్మెంట్ వారితో అంచనాలు తీసుకొని సమస్యలని సేకరించి ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి తప్పకుండా ప్రజలు ఎటువంటి సమస్యనైనా మా దృష్టికి తీసుకురావచ్చు, దాన్ని వెంబడే పరిష్కరించే మార్గంలో ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.